హాయ్ అండి అందరికీ. ముందుగా అందరికీ శుభ శుక్రవారం అండి. అందరూ పూజ చేసేసుకున్నారా? శుక్రవారం పూజ అయిపోయిందా? అన్నట్టు ఈరోజు పూజ ఇంట్లో ఎవరు చేశారు? మీరేనా లేక మీ ఇంటి యజమాని చేశారా? అదేనండి, మీ శ్రీవారు చేశారా అని అడుగుతున్నా. అదేంటి ఇలా అడుగుతున్నాను అనుకోకండి. శుక్రవారం పూజ చేసేది మనమే కదా, మన ఆడవాళ్ళే కదా అని అంటున్నారా? ఆ విషయానికే వస్తున్నానండి. అసలు ఇంట్లో పూజ ఎవరు చేయాలి, ఇంట్లో దీపారాధన ఎవరు చేయాలి అనేది ఈరోజు వీడియో అన్నమాట. అలాగే మన నిత్య దీపారాధన ఉన్నటువంటి మీకున్నటువంటి సందేహాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు నేను పసుపులో వేసాను కదా లిక్విడ్, ఇది జవ్వాదు లిక్విడ్ అండి. ఆల్రెడీ జవ్వాదు పౌడర్ అందరికీ తెలిసిందే, నేను చూపించాను కూడా మన కొన్ని వీడియోస్లో. ఈ జవ్వాదు లిక్విడ్ని ఇలా పసుపులో కలుపుకుని గడపకి రాసుకుంటే శుక్రవారం పూట ఎంత మంచి స్మెల్ వస్తుందో. అసలు దేవాలయంలో అడుగు పెట్టగానే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ అనేది ఉంటాయి కదా, అలాగా అసలు మన ఇంట్లోకి వచ్చేసరికి అంత మంచి వాసన వస్తుందన్నమాట, దేవాలయంలో ఉన్నటువంటి వాసన. అలాగా గడపకి పసుపు రాసుకునే దాంట్లో కొద్దిగా లిక్విడ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కుంకుమను ఎలా తయారు చేసుకోవాలో మన ఇంట్లోనే ఆల్రెడీ నేను ఒక వీడియో ఉంది, వీడియో అంటే లైవ్ వీడియో పెట్టాను అనమాట. కుంకుమ ఇంట్లోనే న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవాలనేది మన ఛానల్లో లైవ్ వీడియో ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే, ఇదే మొదటిసారి అయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? అసలు ఇంట్లో నిత్య పూజ, నిత్య దీపారాధన ఎవరు చేయాలి అనేది ఫస్ట్ పాయింట్ కదా. నిస్సందేహంగా ఎటువంటి సందేహం లేకుండా ఇంట్లో నిత్య పూజ, నిత్య దీపారాధన చేయాల్సింది మగవాళ్ళండి. ఇప్పుడు ఉన్నటువంటి అనేక కారణాల వల్ల పాపం మగవారికి పూజ చేయడం కుదరక ఇంటి పని వంట పనితో పాటు ఈ పూజ చేసే బాధ్యత కూడా మన ఆడవారికి అప్పచెప్పేశారు. మగవారికి సమయం కుదరకో లేదా కొంతమందికి ఇష్టం లేకో ఇంకొంతమందికి ఉద్యోగ బాధ్యతలు ఇలా అనేక కారణాలు ఉంటాయి కదా, అందువల్ల వారు చేయలేకపోతున్నారు. కానీ అసలు ఇంట్లో మగవారితో దీపారాధన చేయాలి, ఖచ్చితంగా చేయించండి వీలైన వాళ్ళు, చాలా బాగుంటుంది. మరి మగవారు పూజ చేస్తే మనమేం చేయాలి, దీపం కూడా వాళ్ళే పెట్టేస్తుంటే మనమేం చేయాలి అని ఆడవాళ్ళకు సందేహాలు రావచ్చు. పూజ చేయడానికి వాళ్ళు పూజ చేయడానికి అన్నీ సిద్ధం చేసి అక్కడ పెట్టి దీపారాధనలో ఒత్తులు కూడా నూనె పోసి ఒత్తులు కూడా వేసి చక్కగా దీపం వెలిగించడానికి వాళ్ళని రమ్మని చెప్పండి. ఆ పూజకి సిద్ధం చేసిన ఫలితం అంతా మీకే దక్కుతుంది.
అలాగే మగవారు దీపారాధన చేస్తారు కదా, ఆ పుణ్యఫలం కూడా మీకే దక్కుతుంది. అదేంటి మగవారు పూజ చేస్తే, వాళ్ళు దీపారాధన చేస్తే మనకెందుకు పుణ్యం వస్తుంది అంటారా? మగవారు చేసేటటువంటి పుణ్య కార్యక్రమాల్లో అంటే పూజ, దానం, ధర్మం ఇలా ఏ పుణ్య కార్యక్రమం చేసినా సరే వాటిలో సగ భాగం, సగం పుణ్య ఫలితం భార్యకు కూడా వస్తుంది. అదే మగవారు చేసేటటువంటి ఏవైతే పాపాలు ఉంటాయో, అంటే తెలిసి తెలిసి పాపాలు చేయరండి. తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా పాపాలు చేస్తే దానికి పూర్తిగా బాధ్యులు, బాధితులు కూడా మగవారే అన్నమాట. అస్సలు ఆ పాపాల్లో వాళ్ళు చేసేటటువంటి పాపాల్లో ఆడవారికి ఎటువంటి సంబంధం లేదు. ఏ మాత్రం కూడా వారికి ఆడవారికి కొద్దిగా కూడా అంటుకోదన్నమాట. అదంతా మగవారు భరించాల్సిందే. మగవారు చేసేటటువంటి పుణ్య కార్యక్రమాల్లో మాత్రమే భాగం వస్తుంది భార్యకి. ఇంకా పాపపు కార్యక్రమాల్లో అయితే ఎటువంటి భాగము రాదు. ఇది నేను చెప్పే విషయం కాదండి, నేను చెప్పింది కాదు, మన పురాణాల్లో ఉన్నదే నేను మీకు చెప్తున్నాను. ఇక పూజ విషయానికి వస్తే వారికి ప్రతిరోజు కుదరకపోయినా సరే మగవారికి కనీసం మంగళవారం, శనివారం అయినా సరే వారితో దీపారాధన చేయించండి. మిగిలిన రోజులన్నీ మీరే చేసేయండి. మగవారిని పూజ చేయమన్నాం కదా అని వారితో గొడవ పెట్టేసుకుని ఏడ్చి పెడబొబ్బులెట్టేసి అలా పూజ అయితే చేయించకండి. వాళ్ళకి మనస్ఫూర్తిగా ఇష్టమై వచ్చి దేవుడి దగ్గర కూర్చుని దీపారాధన చేస్తేనే ఆ ఫలితం మనకు దక్కుతుంది. అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇక సత్యనారాయణ స్వామి వ్రతం, ఇంకేదైనా వ్రతాలు, పూజలు, యజ్ఞాలు, హోమాలు చేసేటటువంటప్పుడు ఖచ్చితంగా మనం కూడా పక్కన ఉండే పూజ చేయాలి. ఇప్పుడు ఇంట్లో పూజ, దీపారాధన ఎవరు చేయాలి అనే దానికి ఒక క్లారిఫై వచ్చింది కదా. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే నిత్య దీపారాధనలో మీకు ఉన్నటువంటి సందేహాలు, ఇదివరకు నాకు కూడా ఉన్నటువంటి సందేహాలు మీలో ఎవరికైనా ఉంటే అవి కూడా నివృత్తి అవుతాయని అది కూడా ఇప్పుడు మీకు చెప్తున్నాను అనమాట. సో ఫస్ట్ మనం దీపారాధన చేసేటప్పుడు దీపారాధనకి కింద ఖచ్చితంగా పళ్ళెం పెట్టాలండి.
దీపారాధన కుంది కింద పళ్ళెం లేకుండా అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ కింద అనేది కుంది పెట్టకూడదు. పళ్ళెం లేకపోతే కనీసం ఆకైనా తమలపాకైనా ఏ చెట్టాకైనా సరే వేసేసి అప్పుడు దీపారాధన కుంది అనేది పెట్టాలి. ఇక దీపారాధన దాంట్లో నూనె పోసేటప్పుడు, నూనె వడ్డించేటప్పుడు నువ్వుల నూనె కానివ్వండి, ఆవు నెయ్యి అవనివ్వండి, కొబ్బరి నూనె అవనివ్వండి, ఏదైనా సరే నిండుగా పోయాలి. దీపారాధన కుంద నిండుగా పోయాలి, ఎల్తుగా పోయకూడదు. నిండుగా పోసుకుని అప్పుడు దీపారాధన చేసుకోవాలి. ఒక్కొక్క కుందిలో 2 ఒత్తులు చొప్పున వేసుకోవాలి. ఇప్పటికీ దీపారాధన కుందిలో ఎన్ని ఒత్తులు వేయాలి అనేది చాలామందికి ఉన్న సందేహమే, ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా సరే. ఇప్పుడు ఒక దీపారాధన కుందిలో 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద వేసి దీపారాధన చేసుకోవాలి. ఇలాగా 2 దగ్గర నుంచి ఇంకా ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు మనం, మన ఇష్టం అది. కనీసం 2 అనేది కంపల్సరిగా వెలిగించుకోవాలి ఇలాగా. ఇక మనం రోజు కూడా గంటలు గంటల తరబడి పూజ చేసుకోవడం అనేది వీలు కాని పని కదా.
పిల్లల్ని పంపించుకుని, ఉన్న వాళ్ళు ఆఫీస్కి పంపించుకుని, లేదా బయటికి వెళ్ళే పనున్న వాళ్ళు బయట పనులకు వెళ్ళిపోయి వీళ్ళందరూ సర్దుకున్న తర్వాత మనం పూజ చేసుకుంటాం. చాలా మటుకు ఆడవాళ్ళు చేసే పనే ఇది. మనం గంటల తరబడి కూర్చుని పూజ చేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా షోడశోపచార పూజ అయితే కంపల్సరీగా చేస్తాము. అలాగా షోడశోపచార పూజ వీలు కాని వాళ్ళు కనీసం 5 ఉపచారాలైనా చేసి పూజ చేసుకుని ఒక పావు గంట 20 నిమిషాల్లో పూజ అయితే ముగించుకోవచ్చు. అందులో ఎటువంటి తప్పు, ఎటువంటి దోషము ఏమీ లేదు. అలాగే వీళ్ళందరినీ పంపించేసుకుని మనం అప్పటి వరకు ఏమీ తినకుండా, ఏమీ తాగకుండా, ఏ కాఫీ టీయో తాగేసి అలా ఉండి ఆ తర్వాత దీపారాధన చేసుకుని తర్వాతే టిఫిన్ చేయాలి అనేది చాలామందికి ఉన్న అపోహ. అటువంటి అపోహలన్నీ మాని పక్కన పెట్టేసి ఖచ్చితంగా మీకు ఆకలి వేస్తే, బీపీ షుగర్లు ఉండి ఎవరైనా డౌన్ అయిపోయే పరిస్థితుల్లో ఉంటే కంపల్సరీగా టిఫిన్ చేసేసుకుని పూజ చేసేసుకోవచ్చు. అందులో ఎటువంటి సందేహము లేదు. దేవుడేమి మనలాగా శాడిస్ట్ కాదండి. మీరు భోంచేసి లేదా టిఫిన్ చేసేసి కాఫీ తాగేసి నాకు పూజ చేశారు అని ఆయన ఏమి మనల్ని అడగరు. మన వీలుని బట్టి, మన అవకాశాన్ని బట్టి ఉండగలిగితే దీపారాధన చేసేంత వరకు ఏమీ తినకుండా ఉండొచ్చు. వీలు లేని వాళ్ళు టిఫిన్ చేసేసి చక్కగా ఎటువంటి సందేహం లేకుండా దీపారాధన చేసుకోవచ్చండి. కానీ నోములు వ్రతాలు చేసేటప్పుడు మాత్రం ఏమీ తినకుండా అవన్నీ చేసుకున్న తర్వాత టిఫిన్ చేస్తే మంచిదనమాట. ఇక నిత్య దీపారాధనలో ఉన్నటువంటి డౌట్స్ అయితే ఇవే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎవరికైనా ఏవైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తాను. ఇదండి వీడియో. శుక్రవారం పూజ అయితే నాకు ఇలా కంప్లీట్ అయిందనమాట. ఇంట్లో దీపారాధన ఎవరు చేయాలి, పూజ ఎవరు చేయాలి అనేది కూడా చాలామందికి ఉన్న డౌట్ క్లారిఫై అయిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you for watching friends.